Hi everyone, welcome to our channel Sree Padma talks. ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదండి. ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ఒక మేనిఫెస్టో విడుదల చేసేసారు. అలాగే బీజేపీ, జనసేన, టీడీపీ ఒక కూటమిగా ఏర్ప ఏర్పడిన విషయం మీకు తెలిసిందే. అయితే రీసెంట్గా అంటే నిన్న ముప్పయో తేదీన ఒక మేనిఫెస్టో విడుదల చేశారండి. దానికి బీజేపీ దూరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇండియా వైడ్ పార్టీ కాబట్టి వాళ్ళు ఒక సపరేట్ మేనిఫెస్టో ఉంది, అది వాళ్ళు ఫాలో అవుతానని అన్నారు. అందుకని వీళ్ళిద్దరే జగ అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కలిపి విడుదల చేశారండి ఒక వేదిక మీద. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్, బీజేపీ ఇన్ఛార్జ్గా సిద్ధార్థ్ సింగ్ గారు కూడా ఉన్నారు. అయితే ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోలో ఏముంది అంటే వృద్ధులకి నెలకి నాలుగు వేలు పెన్షను, అలాగే అంటే వృద్ధులకి వికలాంగులకు కూడా నాలుగు వేలు పెన్షనేనండి. ఇరవై వేలు ఉద్యోగాలు సంవత్సరానికి తీస్తానని, అలాగే నిరుద్యోగ భృతి మూడు వేలని, పిల్లలకు పదిహేను వేలని, అంటే అమ్మ ఒడి కింద ఇంతకుముందు జగన్ గారు ఇస్తున్నారు కదా అలాగా పదిహేను వేలని, రైతులకైతే ప్రతి సంవత్సరం ఇరవై వేల వరకు ఆర్థిక సాయం చేస్తామని, మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఇస్తామని, అది కూడా పంతొమ్మిది నుండి యాభై ఎనిమిది సంవత్సరముల వాళ్ళకి, అలాగే సంవత్సరానికి మూడు గ్యాసులు ఇస్తామని, అలాగే ఉచిత బస్సు, ఫ్రీ బస్సు, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ కింద ఒక మేనిఫెస్టో అయితే నిన్న జనసేన, టీడీపీ కలిపి విడుదల చేసేయండి. అలాగే చతుర్ముఖ వ్యూహం అని చెప్పి ఇంకొకటి ఏదో పెట్టారండి. దానికి ఏంటంటే త్రాగునీరు అంటే ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామని, అలాగే అమరావతి ప్రజెంట్ రా అమరావతి రాజధానిగా ఉంచి మిగిలిన ఏరియాలని డెవలప్ చేస్తామని, అలాగే మొత్తం మౌలిక సదుపాయాలన్నీ కలుగజేస్తామని అలా చెప్పుకుంటూ వచ్చారు. కానీ లాస్ట్లో ఒక స్టేట్మెంట్ పాస్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు. ఎలా అంటే సంపద సృష్టించి ఈ పథకాలను అమలు చేస్తాము అని అన్నారండి. సరే, మరి ఇది ఎలాగ అమలు అవుతుందో చూడాలి.